Jagtial గీతా సత్సంగ్ అయ్యప్ప సేవా ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో గత పద్దెనిమిది రోజులుగా Jagityal జిల్లా కేంద్రంలోని అయ్యప్ప ఆలయ ఆవరణలో గీతా శిక్షణ తరగతులు కొనసాగుతుండగా ఆదివారం శిక్షణ తరగతులు ముగింపు కార్యక్రమం జరిగింది. దీనికి గాను నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక ముఖ్య అతిథిగా విచ్చేసి భగవద్గీత ప్రాశస్త్యాన్ని తెలియజేసి శిక్షణలో పాల్గొన్న వారికి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో శిక్షణార్థులు పాల్గొన్నారు.
పెద్దోళ్ళు వస్తారు అనుకోలే, వీళ్ళు చెప్తారు అనుకోలే, చిన్నపిల్లలకు స్కూల్ లేదు కదా, ఒక పిల్లలకే కావచ్చు అని నేను అనుకున్నాను. నాకు ఎట్లా చదువు రాదు, స్వామి అంటే నువ్వు చదవకుండా.
వారికి పదవులు లేకున్నప్పటికీ అది నాది. నా గారు కిషన్జీ గారు నాకు ఏదైతే నేర్పించారో అది నేను ఆయన చెప్పిన దాన్ని పాటించాలి అనుకునే మొదటి వ్యక్తి గుడికందుల వెంకన్న గారు. అలాగే మాకు విటమిన్ ఎం మా ట్రెజరర్ శ్రీ ఎన్నాకుల.
ధన్యం చేసి ఇవాళ ఈ పని ఉంది అంటే తాను చేదోడు వాదోడుగా కాదు, మొత్తాన్ని మీదేసుకుంటూ ఎంతో బాధ్యతగా స్వీకరిస్తున్నారు. ప్రతి దేవాలయాలకు, ప్రతి విషయానికి, ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు నిలబడి నేనున్నానంటూ ధైర్యాన్నిచ్చి ప్రోత్సహించి పగలనక రాత్రి అనగా చేస్తున్నటువంటి మన వెంకన్న గారికి శతకోటి వందనాలు. సమాజ మన వేణయ్య గారికి ఎంతో రుణపడి ఉన్నాం. దేవుళ్ళు కనిపిస్తారా కనిపించారా నాకు తెలియదు, కానీ మనకు ప్రత్యక్షమైన Jagityal లో ఒక పెద్ద ప్రత్యక్షమైన దైవం. అప్పుడు మనని కూడా పద్దెనిమిది రోజులు కొండపైన ఎంతో బ్రహ్మాండంగా విష్ణు సహస్రనామ పారాయణం, అక్కడ పద్దెనిమిది నిద్రలు చేసుడంటే కూడా ఎవరి తరం కాదు. జిఆర్ స్వామి తోటి ఎంతో అద్భుతంగా మాకు ప్రైజ్లు ఇప్పించి డే అండ్ నైట్ అమ్మ ఈ టైంలో మీది ప్రవచనం ఉంది అక్కడ చదవాలి అంటే ఆ టైంకు మేము అటెండ్ అయ్యి కొన్ని ప్రతిష్టలకు మా కిషన్ సార్ తోటి మేము వెళ్ళి ఆ ప్రతిష్టలు కూడా మేము చూసుకొని, అట్లనే సారు రెండున్నరకు అమ్మ కలమ్మ మా మామయ్య గారు కూడా వచ్చేవారు, వారు కిషన్జీ గారు నేను రెండున్నరకు ఇంటి ముంగట కారు పెట్టేది. చెల్గల్లో, మేడిపల్లిలో, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎన్నో క్లాసులు నేను అటెండ్ అయినా. ఆ స్వామి చెప్పినాక రెండోది నేను చెప్పేది ఇట్లనే. ఇప్పుడు మన వెంకన్న స్వామి ఎలా చెప్తున్నారు అప్పుడు కూడా నేను అట్లనే ఫాలో అయినా. ముగ్గురు పిల్లల్ని రెడీ చేసి పంపించే.
శత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. జగదాచార్యులైన శ్రీకృష్ణ భగవాన్ యొక్క దివ్య చరణ సన్నిధానానికి అనంతకోటి దాసోహాలు సమర్పిస్తూ స్థానిక అయ్యప్ప సేవా సంఘ ట్రస్ట్ వారు నిర్వహించినటువంటి యొక్క ఒక అద్భుతమైనటువంటి యొక్క జ్ఞాన యజ్ఞం.
యజ్ఞం చేయాలి అంటే వస్తువులన్నితో పాటుగా చేయించి చూయించేటువంటి ఋత్వికులు కావాలి. ఆ కార్యక్రమాన్ని నిర్వహింపజేసేటువంటి యొక్క జ్ఞాన సంపద కలిగిన వాళ్ళు కావాలి. అన్నీ ఉండి చేయించే వాళ్ళు లేకపోతే ఆ యజ్ఞం సవ్యంగా సక్రమంగా కనిపించదు. అలాంటి జ్ఞానయజ్ఞమైన గీతా శాస్త్రానికి ఈ పద్దెనిమిది రోజులు మనవాళ్ళు కొత్త కొత్త ఋత్వికులను తయారు చేశారు. ఇక్కడ ఈ జ్ఞానయజ్ఞం ద్వారా కలగాల్సింది ఏమిటి అంటే, ఏదైనా ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలంటే మొదలు ఏం కావాలి అంటే మనస్సు బలపడాలి. మనము నిర్మాణం చేయాలంటే గృహం ఎక్కడికి వస్తుంది ముందు అంటే మనస్సులోకి వస్తుంది. ఆ మనస్సు నుంచి కాస్త కాగితం మీదకి వస్తుంది, కాగితం నుంచి కాస్త భూమి మీదకి వస్తుంది. ఆనందం కలగాలి ఒకటి, అభద్రతా భావం తొలగాలి రెండు, ధైర్యంగా జీవించగలిగినటువంటి యొక్క స్థితి రావాలి. ఈ మూడు కారణాలను మనకు అక్షర రూపంలో నేర్పుతుంది భగవద్గీత. ఎక్కడి నుంచి ప్రారంభమైంది అంటే శుభమాని భగవద్గీత తెరిస్తే ముందుగా వచ్చేది ఏమిటంటే అర్జున విషాదయోగం. విషాదం కలగకపోతే విజ్ఞానం రాదు. మన జీవితాలు కూడా విషాద యోగంతోనే ప్రారంభమవుతాయి. పుట్టిన పిల్లవాడు ఏడుస్తూ పుడతాడు. నేను కాస్త ఏడవను అని వాడు అంటే వాడు ఏడిపించి తీరుతాడు. ఏడిపించి వాడిని గిచ్చో కొట్టో వాడు ఏడ్చిండు, ఓ పర్వాలేదు. ఎందుకు ఏడవాలి వాడు అంటే వాడు ఉన్నట్టుగా తెలియదు. పుట్టినవాడు ఏమి మాట్లాడకపోతే బాగుండదు కనుక వాడు ఉన్నాడో లేదో తెలియదు కనుక ఒకసారి ఏడిస్తే ఆ ఏడ్చాడు అయిపోయాడు. ఆ ఏడుపు ఏదో అక్కడ ఆదిలో ఉంటుంది. వాడి జీవితం అంతా కూడా ఏదో వస్తువుల ప్రేమను, నిర్మాణాల ప్రేమను, ఇంకేదో ప్రేమతోనూ ఏడుస్తూనే జీవిస్తుంది. వాడు ఏడ్చిందే చావక చాలక వాడు పోయినాక అతను ఏడిపించి వెళుతుంది. ఇది కాదయా జీవితం అంటే. అర్జున విషాద యోగంలో ప్రారంభించినప్పుడు ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేదాయుత్సవ. ఈ ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనే దాని మీద పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో శృంగేరిలో నలభై రెండు రోజుల చర్చ జరిగింది.
మహామహాపండితుడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటున్నారే, అది పాండవులు వెళ్ళి యుద్ధం చేసిన తర్వాత ధర్మక్షేత్రం అయిందా, లేకపోతే క్షే చివరిలో నలభై రెండవ రోజున అప్పుడు శృంగేరి స్వామి వారు ఓ అద్భుతమైన నిర్వచనాన్ని ఇచ్చారు. ఆచార ప్రభో ధర్మ ధర్మస్య ప్రభు రచ్యుత. ఆయన భారతదేశము ఎప్పుడు కూడా ధనంతోని పరిపాలించబడ్డ దేశం కాదు, ఇది ధర్మం చేత పరిపాలించబడ్డ దేశం ఇది. అందుకోసమే భారతదేశంలో ప్రధానమైన స్థానం ఏమిటంటే ధర్మం. ఆ ధర్మాన్ని ఎవడైతే పట్టుకుంటాడో భగవంతుడు వచ్చి ఆయన్ని పట్టుకుంటాడు. భగవంతుడు ఎప్పుడైతే వచ్చి పట్టుకుంటాడో అక్కడ ఉండేటువంటి యొక్క ఆ క్షేత్రం అంతా కూడా ధర్మక్షేత్రం అవుతుంది. ధృతరాష్ట్రుని జీవితంలో ఎప్పుడు కూడా మంచి మాటలు మాట్లాడలేరు భారతంలో. కానీ ఒక్కసారి ఒక మంచి మాట మాట్లాడితే వ్యాసుడే ఆశ్చర్యపడ్డాడు. ఏమని మాట్లాడంటే, రాయభారం అయిపోయిన తర్వాత, యుద్ధానికి సన్నిద్ధం అవుతున్న తర్వాత, అక్షోహిణులకు అక్షోహిణులు సైన్యం చేరిన తర్వాత, ఆయుధాలని బాగా నూరుకొని పెట్టుకున్న తర్వాత అన్నీ చూసి అంతా అయిపోయిందా, మన ప్రోగ్రాం అంతా రెడీ అంటే అంతా సిద్ధమండి. పాండవుల కంటే మన సైన్యమే చాలా పెద్దగా ఉంది, వాళ్ళ దగ్గర కంటే ఆయుధాలు మన దగ్గరనే ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ చెప్తాడు పాపం. చెప్తే ఓ మంచి మాట మాట్లాడతాడు. యతో కృష్ణ తతో ధర్మ, యతో ధర్మ తతో జయ. ఆయన ఎన్ని వెపన్స్ మా దగ్గర ఉన్నాయి కానీ అసలైన వెపన్ అక్కడ ఉందయ్యా, పాండవుల పక్షంలో ఉంది. ఆయన ఆయన యుద్ధం చేయడు తెలుసు, కానీ యుద్ధం చేసే వాళ్లకు జయాన్ని ఇచ్చేవాడు. అందుకోసమే కృష్ణుడు ఎక్కడ ఉంటే ధర్మం అక్కడ, ధర్మం ఎక్కడ ఉంటే జయం అక్కడ. అందుకే భారతదేశము ధర్మాన్ని గురించి ఆలోచించింది, ప్రతిదాని వెనుక ఒక ధర్మం. అందుకోసమే మనవాళ్ళు పూర్వకాలంలో మన దేశ ధర్మం ఏమిటి, ప్రజాధర్మం ఏమిటి అని ధర్మాన్ని గురించి చర్చించేటువంటి ఒక మహనీయులు, ధర్మం చేత జీవించేవాడు. ధర్మమే మాకు బలం అనేటువంటి ఒక లక్షణం కలిగిన మన దేశాన్ని మా లక్ష్మణ గారు చెప్పినట్టుగా ఒకసారి ఎవడో మన దేశానికి వచ్చాడు, ఓ ఆంగ్లేయుడు. వచ్చిన తర్వాత జరిగింది ఏమిటంటే, ఈ దేశంలాగా మా దేశాన్ని మార్చుకోవచ్చా అనుకున్నాడు పాప. ఎక్కడ చేయి పెట్టినా వాడికి అసలు సందు దొరకలేదు. ఏమిటి దేశంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, ఒక తల్లి, ఓ తండ్రి, ఓ తాత, ఓ నాయనమ్మ, ఓ కొడుకు, ఓ మనవడు, ఓ కోడలు. అదే పెద్దవాడు వస్తే చిన్నవాడు లేచి నిలబడుతున్నాడే, గౌరవిస్తున్నాడే. ఇది మా దేశంలో సాధ్యమా? కాదు. పోనీ ఇక్కడ ఇంత ఆరోగ్యంగా, ఆరోగ్యం కంటే ఆనందంగా, ఆనందం కంటే ఉత్సాహంగా ఎందుకున్నారు వీళ్ళంతా? ఉత్సాహం చాలా ప్రధానం. మొన్న ఎక్కడో శిఖస్థలి అనే ప్రాంతంలో శ్రీమద్ భాగవత సప్తాహం చెప్పడానికి వెళితే అందరికంటే చిన్న వయస్సు ఆ ప్రదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు. అంతా ఆ పైన ఉన్నవాడు ఎనభై ఐదు, తొంభై ఐదు. ఓ అమ్మగారిని అడిగాం, ఆమె స్వెటర్లు తయారు చేసి అమ్ముతుంది. మాతాజీ ఆప్కా ఏజ్ కిత్నా హై? ఎక్ సో పాంచ్ మహారాజ్. ఆరోగ్యంగా ఉంది. ఇంత ఆరోగ్యం వీళ్ళకి ఎందుకు ఉంది? అంతు పట్టలేదు వాడికి, వచ్చిన వాడికి. మనం అక్కడ అడిగాం, ఇంత ఆరోగ్యంగా మీరు ఎట్లా ఉన్నారంటే, మహారాజీ ఇదివరకు ఈ నిమిషం వరకు మా ప్రాంతానికి ఫర్టిలైజర్ ఎంటర్ కాలేదండి, గోవుల పేడతోనే పంటలు పండిస్తున్నాం. ఆ ఉన్న ఏడు రోజులు నా ఆరోగ్యం కూడా చాలా బాగుపడింది. ఇంత ఆరోగ్యంగా ఎందుకున్నారు? మరి ఇక్కడ ఉండేటువంటి యొక్క గాలి ఓషధయస్సం వదంతే సోమేన, ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి ఇక్కడ, ఎన్ని అడవులు ఉన్నాయి ఇక్కడ, వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు గమనించేవాడు. మూడోది, ఇక్కడ అసలు ఇంత ఉత్సాహానికి కారణం ఏంటి? మనిషికి చాలా ఉత్సాహం చాలా గొప్పది, ఉత్సాహంతోనే ఆనందం కలుగుతుంది. అంటే ఇక్కడ చాలా గోవులు ఉన్నాయి, అందుకోసమే.